అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకి నాదొక చిన్న విన్నపం. మీరు ఈ మధ్యకాలంలో ఊరపందుల్ని కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నారు. అలా చేయటం మానేసి సమాజానికి పనికొచ్చే మనుషుల్ని కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేయాలని చెప్పి నాదొక చిన్న విన్నపం అనమాట. ఇకపోతే మ్యాటర్లోకి వచ్చేద్దాం. అంటే నేను చెప్పినటువంటి ముందు విషయం ఇప్పుడు మాట్లాడబోయేటువంటి మ్యాటర్కి ఏ విధమైన సంబంధం లేదు, మీరు గమనించగలరు. రోజా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ జనసేన వాళ్ళకి సిగ్గులేదు, వాళ్ళ జెండా తప్ప అన్ని జెండాలు మోస్తున్నారు అని చెప్పని మాట్లాడుతూ ఉంది. రోజా అంటే నేను నీకు తెలియజేసేది ఏంటంటే, మేము మా జెండా మాత్రమే మోస్తున్నాం. అది పవన్ కళ్యాణ్ గారు కష్టపడి పెట్టినటువంటి పార్టీ జెండా మాత్రమే మోస్తున్నాం. మీలాగా మీ పార్టీ నాయకుల్లాగా ఎవరో పెట్టినటువంటి పార్టీ జెండాలని, అద్దె పార్టీ జెండాలని అసలు మోయట్లా, మా జెండాని మాత్రమే మేము మోస్తున్నాం. 2014లో పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా మా భుజం మీద జనసేన జెండా మాత్రమే ఉంది. నిజాయితీగా నిస్వార్థంగా పనిచేసే ప్రతి ఒక్క జనసేన కార్యకర్త కూడా జనసేన జెండా మాత్రమే మోసాడు. ఇకపోతే పొత్తులు అంటారా, నువ్వు అంటే టీడీపీ పార్టీలో ఓడిపోయిన తర్వాత వెంటనే రాజశేఖర రెడ్డి గారు ఉన్నారని చెప్పి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళావు చూడు. పొత్తులు పెట్టుకోవడంలో రాజశేఖర రెడ్డి గారిని అడిగితే అసలు ఇంకా కరెక్ట్గా చెప్తాడు, ఎన్ని పార్టీలతో పొత్తులు పెట్టుకున్నాడు, ఏం చేశాడు ఏంటి అనేది కరెక్ట్గా చెప్తాడు అనమాట. ఇకపోతే ఆయన కొడుకైనటువంటి జగన్మోహన్ రెడ్డి సింగిల్ సింహం అని చెప్పని అంటా ఉంటావు నువ్వు, అంటావు మీ పార్టీ నాయకులు అంటా ఉంటారు. సింగిల్ సింహం అంటే నిజాయితీగా నిస్వార్థంగా ఓటుకు నోటు ఇవ్వకోకుండా, బెదిరించకుండా, ఎవరిని ప్రలోభ పెట్టకోకుండా సింగిల్గా వచ్చినోడిని సింగిల్ సింహం అంటారు. మీ నాయకుడిని గుంటనక్క, దొంగ, దోపిడీదారుడు అంటే అవినీతి సొమ్ముతో అధికారంలోకి వచ్చి అవినీతి సొమ్ముతో పెట్టినటువంటి పేపర్లో డబ్బా కొట్టుకుని ప్రజల్ని మభ్యపెట్టి వచ్చినటువంటి నాయకుడు. ఇక ఒంటరిగా వచ్చామా లేదా నలుగురిని కలుసుకుని వచ్చామా అంటే, ఒక పనికి మాలిన వాడిని లేదా ఒక ఊర్లోకి ఊరకుక్క పిచ్చకుక్క వచ్చిందనుకో నలుగురు మంచోళ్ళు తరుగుతారు. అలా అని చెప్పి ఊరకుక్క సింగిల్గా వచ్చిందని అదేం గొప్పదవదో, నలుగురు కలిసి వచ్చారని చెప్పి వీళ్ళు చెడ్డోళ్ళు అవరు, మంచోళ్ళే అవుతారు. ఊరకుక్కని తరుగుదాం అనే ఒక మంచి ఉద్దేశంతో వచ్చారు కాబట్టి నలుగురు మంచోళ్ళే అవుతారు. అలాగే పొత్తు పెట్టుకుని కూటమిగా వచ్చి జగన్మోహన్ రెడ్డి అని ఒక క్రూరుణ్ణి లేదా ఒక దోపిడీదారుణ్ణి, ఒక దొంగని, ఒక హంతకుణ్ణి తరమటాకని చెప్పి పొత్తు పెట్టుకుని వచ్చారు. నాలుగు జెండాలు మోసినా కూడా, మేము మా జెండాతో పాటు నాలుగు జెండాలు మోసినా కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం మాత్రమే మోసాం. ఎవరికి ఉపయోగం అంటే నీలాంటి ఊర పందులకి, బురదలో దొల్లే పందులకి ఉపయోగం లేదు. నిజమే, అది నీకు లేదని చెప్పి రాష్ట్ర ప్రజలకు ఉపయోగం లేదని చెప్పి నువ్వు ఎలా అనుకుంటావు? రాష్ట్ర ప్రజలకు ఉపయోగం ఉంది, రైతులకు ఉపయోగం ఉంది. రాష్ట్రంలో చేసేటువంటి అంటే పల్లెటూరులో రోడ్లు వేసినటువంటి వాళ్ళకి తెలుసు వాళ్ళకేం ఉపయోగం ఉందని. అలాగే గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ తీసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఆ శాఖకి న్యాయం చేస్తున్నారో లేదో ఆ శాఖ ఉద్యోగులకు తెలుసు, ప్రజలకు తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఇలా చెప్పుకుంటూ పోతే ఏంటంటే ఆయన చేసినటువంటి మంచి పనులు ఆ లబ్ధి పొందినటువంటి ప్రజలందరికీ ఉపయోగం ఏంటి అని చెప్పి నువ్వు ఆ స్టూడియోలో కూర్చుని మాట్లాడటం కన్నా కూడా ప్రజల మధ్యకు వచ్చి, లేదా అరకు ప్రాంతంలో డోలీలు మోసుకుంటూ వెళ్తూ ఉంటే అక్కడ రోడ్లు వేశారనమాట. అక్కడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి వల్ల ఏం ఉపయోగం అని చెప్పాను. అక్కడే నిన్ను బురదగుంటలో తొక్కేస్తారనమాట వాళ్ళు ప్రజలు. ఉపయోగం ఉందో లేదో నీకు అక్కడికి వెళ్తే తెలుస్తుంది, స్టూడియోలో కూర్చుని మాట్లాడితే తెలియదు కదా. ఇకపోతే అసలు విషయానికి వస్తే ఏంటయ్యా అంటే, మేము పవన్ కళ్యాణ్ గారు 2014 జెండా పెట్టినప్పటి నుంచి కూడా జనసేన జెండా మాత్రమే మోస్తున్నాం. ఆ తర్వాత రాష్ట్ర ప్రయోజనాల కోసం వేరే జెండా, మా జెండాతో పాటు వేరే జెండా పట్టుకున్నా కూడా అది కేవలం రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం మాత్రమే. నీలాగా టీడీపీ, కాంగ్రెసు, వైసీపీ ఇలా మేము జెండాలు మార్చలా. ఓన్లీ మా జెండా మాత్రమే పట్టుకున్నాము. మాతో పాటు పొత్తు పెట్టుకున్నటువంటి ఎవరితో అయినా ఒక జెండా పట్టుకున్నామంటే అది కేవలం రాష్ట్ర ప్రయోజనాల కోసమే. ఇకపోతే జనసేన కార్యకర్తలకు సిగ్గుందా అని అడుగుతున్నావు. మాకు 100కు 100% సిగ్గుంది, నీతి నిజాయితీ కూడా ఉంది. నీలాంటి నీతి తక్కువది మాట్లాడే మాటలు మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు సినిమాల్లో చేయకూడనటువంటి క్యారెక్టర్లు చేసి, ర్యాంప్ క్యారెక్టర్లు కూడా కాదు, దానికన్నా డీగ్రేడ్ క్యారెక్టర్లో నగ్నంగా చేసి ఒక డీగ్రేడ్ సినిమాల్లో కూడా చేసినటువంటి పోరంబోకు అనాలి అని చెప్పని ఉంది. కాకపోతే మాకు కొన్ని మాట్లాడకూడదని చెప్పి మాట్లాడట్లా. అలాంటి దానివి నువ్వు మమ్మల్ని సిగ్గుందా అని చెప్పని అడుగుతుంటే ఎట్లా ఉందంటే, వద్దు, నీ వల్ల ఏంటంటే కొంతమందిని అవమానించాల్సి వస్తుంది, అందుకు కంట్రోల్ చేసుకుంటున్నాను. నువ్వే ఒక బజారు దానివి, నువ్వు మమ్మల్ని సిగ్గుందా అని చెప్పి అడగటం ఏంటంటే హాస్యాస్పదంగా ఉంది. మాకు సిగ్గుంది, మంచి ఉంది, చెడు ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి. నువ్వు నీ నోటిని కంట్రోల్లో పెట్టుకుని మాట్లాడితే కనీసం నీకు కొంచెం గౌరవం అయినా మిగులుతుందేమో అని చెప్పని అనుకుంటున్నాం. మేము ఏ పార్టీ జెండాని మేము మోసి వాళ్ళని ఇది చేయాలి, వాళ్ళని కూర్చోబెట్టాలని కాదు. రాష్ట్ర ప్రయోజనాలే పవన్ కళ్యాణ్ గారికి కానీ జనసేన కార్యకర్తలు కానీ మాకు ముఖ్యం. వాటిని దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా మేము దాంతోపాటు వెళ్తాము, ఆయనకి మద్దతుగా నిలబడతాం. నీలాగా ఊరపందిలాగా పదవి కోసం అంటే ఎలక్షన్ టయానికి ఒక పార్టీ మారిపోతావు, ఏ పార్టీలో ఉంటావో ఏ పార్టీ వెళ్తావో కూడా ఎవరికీ తెలియదు. అలాంటి నీచమైన రాజకీయ చరిత్ర ఉన్నటువంటి నువ్వు నిజాయితీగా నిస్వార్థంగా ఏమీ ఆశించకుండా సొంత డబ్బులు ఖర్చు పెట్టి రాష్ట్ర ప్రయోజనాల కోసం పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉన్నటువంటి జనసేన కార్యకర్తలు అనేటువంటి పోరంబోకు నువ్వా మమ్మల్ని ఏలెత్తి చూపించేది? నీకు అసలు నీతి నిజాయితీ అనేది ఏమన్నా ఉందా? నీ నోరు తెరిస్తే పెద్ద డ్రైనేజీ, నన్ను రేప్ చేస్తారా అంటావు, ఎస్సీలు ఎస్టీని దూరంగా ఉండమంటావు, ఎప్పుడు ఏ పార్టీలోకి వెళ్తావో తెలియని పోరంబోకు దానివి నువ్వు మమ్మల్ని విమర్శించటం నీకు అసలు అది నీకు లేదు. నీతి నిజాయితీ అనేది నీకు లేదు. మాకు పుష్కలంగా ఉంది, మేము కరెక్ట్గానే ఉన్నాం. కేవలం పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రయోజనాల కోసం పొత్తు పెట్టుకున్నారు, దాంతోపాటు మేము వెళ్ళాం. మేము దమ్ముంటే రండి, మేము సింగిల్ సింహాలము 175కి 175 కొట్టేస్తామని చెప్పిన అన్నప్పుడు మేము నలుగురు వచ్చామా, ఇద్దరం వచ్చామా, ముగ్గురు వచ్చామా అనేది నీకు అనవసరం. ఇకపోతే నువ్వు చేసుకున్నటువంటి నీ మొగుడిని పక్కన పెట్టి మొగరాయుడు అనాలో లేదో ఇంకేమన్నా అనాలో, రోడ్లంబట అంటే దారి తప్పిన పందిలాగా రోడ్లంబట తిరుగుతూ నోటికి ఏదొస్తే అది వాగుతున్నావు. అది కంట్రోల్లో పెట్టుకుంటే కనీసం ఈసారి నగరంలో వార్డు మెంబర్గానే గెలుస్తావు. కాదు కూడదు ఇలాగే దారి తప్పిన పందిలాగా రోడ్లంబట తిరుగుతా ఇలాగే వాగుతానంటే బురదలేసి జన సైనికులే మేమే తొక్కేస్తామని చెప్పి రోజాకి విన్నవించుకోవడం జరుగుతుంది. ఇకపోతే ఫస్ట్లో చెప్పినటువంటి బురదలో పందిని కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు అనేది రోజాకి సంబంధం లేని విషయం. ఇది మీరు గమనించవలసిందిగా విన్నవించుకుంటున్నాను.